Hi friends, welcome back to my channel. ఈరోజైతే మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. అది ఏంటి అంటే ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి, మన సీతమ్మ తల్లి పుట్టిల్లు అయితే మనం చూడబోతున్నాము. అదేనండి, మన శ్రీరామచంద్రమూర్తి భార్య సీతాదేవి పుట్టిల్లు అయితే మనం చూస్తున్నామండి. అది ఎక్కడుందంటే నేపాల్లోనే కాఠ్మండు నగరానికి 225 కిలోమీటర్ల దూరంలో అయితే జనక్పూర్ అనేటువంటి ప్లేస్ అయితే ఉంది. అక్కడే మన జనక్ మహారాజు యొక్క దర్బారు ఉందండి. ఇదే అది జనక్ మహారాజు యొక్క దర్బారు. ఇక్కడే మన సీతాదేవి పుట్టి పెరిగినటువంటి ప్రదేశము. ఇదే సీతమ్మ తల్లి పుట్టిల్లు. ఇదేనండి ఆ ప్యాలెస్, జనక్ మహారాజు యొక్క ప్యాలెస్. మనమైతే ఇప్పుడు ప్యాలెస్ ముందైతే ఉన్నాము. లోపలికి వెళ్ళి లోపలంతా ఏముంది, ఎట్లా ఉంది అనేది అయితే మనం ఇప్పుడు చూసేద్దాము. జనక్ మహారాజు యొక్క దర్బారులోకి అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోదామండి. లోపలికి వెళ్ళాక చుట్టూరంతా దర్బారు ఉంటుంది. మధ్యలో వచ్చి సీతమ్మ మందిరం అయితే ఉందండి. ఈ మందిరంలో బుజ్జి బుజ్జి మూర్తులు అయితే ఉన్నాయండి సీతాదేవి మందిరంలో. దర్శనం చేసుకున్నాక మనం బయటకు వచ్చేసి దర్బార్లోనే వెనక సైడు మ్యూజియం అయితే ఉందండి. ఈ మ్యూజియంలో మన జనక్ మహారాజు మన సీతమ్మ తల్లిని చిన్నతనం నుంచి ఎంత ప్రేమగా చూసుకున్నాడు అనేటువంటి అంశాలన్నీ బొమ్మల రూపంలో అయితే ఇక్కడ పెట్టున్నారండి. ఇవన్నీ మనం చూడొచ్చు. ఇక్కడ ఈ బొమ్మల రూపంలో ఉన్నటువంటివన్నీ మనం ఇక్కడ ఈ మ్యూజియంలో చూడొచ్చండి. ఇంకా చిన్నతనం నుంచి పెళ్లి వయసు వచ్చేంత వరకు సీతమ్మ వాడినటువంటి బంగారు ఆభరణాలు, దుస్తులు ఇవన్నీ కూడా మనము చూడొచ్చండి ఈ మ్యూజియంలో. ఇవంతా వినాయకుడు, ఇంకా లక్ష్మీదేవి ఇలాగా విగ్రహాలు కూడా ఉన్నాయండి అక్కడ. ఇవి చిన్నతనంలో ఆభరణాలు అనుకుంటా, చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి. ఇవంతా పెద్ద ఆభరణాలు, పెద్ద పెద్దగా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీటిని ఎంత జాగ్రత్తగా చూసారండి. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి ఈ ఆభరణాలన్నీ. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉన్నాయి. ఎంత బట్టలు. ఇక్కడ సీతాదేవిని అనేక నామాలతో అయితే పిలుస్తూ ఉంటారంట. జనకుని కుమార్తె కాబట్టి జానకీదేవి అని, మిథిలా రాజ్యం యువరాణి కాబట్టి మైథిలి అని అనేక నామాలతో అయితే మన సీతాదేవిని పిలుస్తూ ఉంటారంట. ఎక్కువగా జానకి మాత అనే పేరుతో అయితే ఇక్కడ పిలుస్తున్నారండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈ ప్లేసు చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇక్కడ సీతమ్మ తల్లి ఆడుకుంది, ఇక్కడే సీతమ్మ తల్లికి శ్రీరాముడికి పెళ్లి జరిగింది, ఇక్కడే శివ ధనుర్భంగం జరిగింది అని ఆ ప్రాంతంలో ప్రతి ప్లేస్ కూడా చాలా పవిత్రమైనదిగా ఇక్కడ వాళ్ళు భావిస్తూ చెప్తున్నారు. ఆ ప్రదేశం అంతా జనక్పూర్ అంతా అండి. దీనికి దగ్గరలోనే ధనుష్ధామ్ అనే ప్లేస్ కూడా ఉంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్లాగే ఇలాంటి వీడియోస్ చూడడానికైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఈ మ్యూజియంలో అయితే ఈ స్వామీజీలు ఫొటోస్ కూడా ఉన్నాయండి. అప్పట్లో ఉన్న స్వామీజీలు అనుకుంటాను. ఈ స్వామీజీలు పేర్లన్నీ నేపాల్ లాంగ్వేజ్లో రాయడం వల్ల మాకు అర్థం కాలేదు, అందుకే పేర్లు అయితే చదవలేకపోయాము. మ్యూజియం నుంచి బయటకు వచ్చేసాక ఇది మందిరం వెనకాలండి. ఇది దర్బార్ లోపలే మందిరం వెనకాల అక్కడ ఏదో చిన్నపిల్లలకైతే ఏదో పూజలు అయితే చేస్తున్నారు. అక్కడ టెంపుల్ లోపలే, దర్బారు లోపలండి, సారీ, దర్బార్ లోపలే ఇక్కడ జానపద నృత్యాలు, జానపద సంగీతాలకి ఇంకా ఇక్కడ ప్రాధాన్యత అలాగే ఉందంట. అందుకే ఇక్కడ ప్రతిరోజు ఇలాగా జానపద సంగీతం పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారంట. ఇది దర్బార్ లోపలే ఒక పక్క అయితే జరుగుతూ ఉంది. దాన్ని చూసి మా మామయ్యకి కూడా డ్యాన్స్ వేయాలనిపించిందేమో, ఆయన కూడా ఇట్లాగ డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు కూడా ఇలాగ జానపద గీతాలు పాడడం, అప్పట్లో ఆయన వయసులో ఉన్నప్పుడు డ్రామాలు కూడా వేసేవాడట. అందుకే ఆయన అట్లాగా డ్యాన్స్ అయితే వేశాడండి. దర్బార్ బయటకైతే మేము వచ్చేసాము. బయటకు వచ్చేసాక ఇక్కడైతే చిన్న రామయ్య తండ్రి మందిరం అయితే ఉంటుందండి. ఈ మందిరం ఏంటంటే సీతారాముడు కళ్యాణం అప్పుడు రాముడు విడిదిగినటువంటి ప్రదేశం అట. ఇక్కడ రామయ్య మందిరం అయితే ఉందండి. ఆ మందిరాన్ని అయితే దర్శనం చేసుకున్నాం మేము. ఈ మందిరం దర్శనం చేసుకొని ఇంకో మండపానికైతే మేము వచ్చేసామండి. ఇది జనక మహారాజ్ దర్బార్కి ఒకవైపు ఉంటుంది ఆ రాముడి మందిరం, ఇంకొక వైపు వచ్చి మండపం ఉంటుంది. ఈ మండపం ఏంటంటే సీతారాముల కళ్యాణం అయిపోయిన తర్వాత నవవధువుల్ని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టారంట. అదేనండి ఇప్పుడు మనం రిసెప్షన్ అంటాం కదా, అది అప్పట్లో కూడా ఉండిందట రిసెప్షను. అలాగా తీసుకొచ్చి నవవధువుల్ని ఈ మండపంలో పెట్టారట. అప్పుడు అందరూ వచ్చి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారట. ఇక్కడైతే ఈ బొమ్మలు చూస్తుంటే నిజంగా శ్రీరాముడు సీతాదేవి నిజంగా అక్కడ కూర్చున్నారా అన్న ఫీలింగ్ అయితే మాకు వచ్చిందండి. ఈ బొమ్మలన్నీ కూడా గ్లాసెస్లోనే పెట్టేసి ఉంటారు. ఆ బొమ్మలు చూస్తుంటే రియల్గా కూర్చున్న విధంగానే ఉన్నాయండి. అక్కడ ఈ బొమ్మలన్నీ ఉన్నాయి అక్కడ. ఇంకా వచ్చే దారిలో టెంపుల్ దర్బార్ నుంచి వచ్చే దారిలో ఈ చెక్క అయితే కనిపిస్తుంది. అందరూ తీసుకుంటా ఉన్నారు. ఏంటి ఆ చెక్క అని అడిగితే, ఇదేంటంటే మనం ఇంట్లో ధూపం వేసుకుంటాం కదా, ఈ చెక్కతో ధూపం వేస్తే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే వెళ్ళిపోతుంది అని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అందుకని అందరు కొనడం వల్ల మేము కూడా ఆ చెక్క అయితే తీసుకున్నామండి. ఇంకా ఇక్కడ ఈ పూసల దండలు అయితే ఫేమస్ అట, పూసల దండలు. ఇంకా సీతా మందిరంలో ఈ గాజులు కుంకుమ అయితే వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలట. అందుకే గాజులు కుంకుమ అయితే తీసుకున్నాము. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.